Hi friends, welcome back our channel. Friends, నేను ఈరోజు నిమ్మకాయ నిల్వ పచ్చడితో పచ్చిమిరపకాయలతో పచ్చడి చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. నోరు చేదుగా ఉన్నప్పుడు, నోటికి రుచి తెలియనప్పుడు ఈ పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని పచ్చడి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది అనమాట. ఎప్పుడు కారంతో కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి చేయడానికి కాస్త నూనె వేసి పచ్చిమిరపకాయలని వేయించి పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి. పచ్చిమిరపకాయలు చల్లారిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, కాస్త జీలకర్ర, కొంచెం అంటే కొంచెం ఉప్పు, ఎందుకంటే నిమ్మకాయ నిల్వ పచ్చడిలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి కాస్త కొత్తిమీర, ఇవన్నీ వేసుకుని కచ్చపచ్చ గ్రైండ్ చేసుకుని ఒక బాక్స్లోకి తీసుకోండి. తర్వాత ఆల్రెడీ మనం నిల్వ ఉంచిన నిమ్మకాయ పచ్చడి ఉంటుంది కదా, దాన్ని వేసి బాగా కలుపుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ నిమ్మకాయ పచ్చడిలో అల్లం వెల్లుల్లి పేస్టు, ఆముదము, అలానే ఉప్పు వేసి పెట్టిన పచ్చడి అనమాట. దీన్ని ఇలానే ఉంచి నేను అప్పుడప్పుడు కావాల్సినప్పుడు కారం కలుపుతూ ఉంటాను. కానీ ఇలా పచ్చిమిరపకాయలతో ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ నిమ్మకాయ పచ్చడిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కాబట్టి ఇప్పుడు అల్లం వేయలేదు. మీరు ఒకవేళ నిమ్మకాయ నిల్వ పచ్చడిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోతే అల్లం కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు వేగేటప్పుడే కాస్త అల్లం ముక్కను కూడా వేయించి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఈ పచ్చిమిరపకాయ పేస్ట్లో తగినంత నిమ్మకాయ పచ్చడిని కలుపుకోవాలి. మీరు తినే పులుపు మరియు కారానికి తగ్గట్టుగా నిమ్మకాయ పచ్చడిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుని పక్కన పెట్టుకోండి. దీన్ని సర్వింగ్ బౌల్కి తీసుకుని కాస్త మెంతిపొడి వేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. తర్వాత దీనికి పోపు పెట్టుకోవాలి. పోపు అనేది తాలింపు పెట్టుకోవటం మీ ఇష్టం. తాలింపు వేసుకున్నా వేసుకోకపోయినా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నోటికి చాలా రుచిగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.